రైతుల పక్షపాతిగా కాంగ్రెస్ పార్టీ నిలిచిందన్నారు మంత్రి uttam kumar reddy. సూర్యాపేట జిల్లాలోని మోతే మండల కేంద్రంలో ఇరవై ఐదు కోట్ల రూపాయలతో నిర్మించనున్న రహదారి పనులకు శంకుస్థాపన చేశారు. ఏడాదిలో నాలుగు వందల కోట్ల రూపాయల మేర అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టినట్లు వెల్లడించారు మంత్రి. సంక్రాంతి తర్వాత రైతు భరోసా అందిస్తామన్నారు మంత్రి uttam kumar reddy.
లో హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ మంజూరు చేయించినాం. అదే విధంగా వైద్య విషయంలో కోదాడ హాస్పిటల్లో ఇదివరకు లేదు, సిటీ స్కాన్ మిషన్ మంజూరు చేయించినాం. మీరు సిటీ స్కాన్ చేయాలంటే మరి బయటికి పోయి పైసలు ఖర్చు పెట్టే అవసరం లేదు. అదే విధంగా రోడ్ల విషయంలో లిఫ్ట్ ఇరిగేషన్స్ అన్ని అన్ని లిఫ్ట్ ఇరిగేషన్స్ కూడా పూర్తి స్థాయిలో మరమ్మతు చేయబోతున్నాం. పూర్తి స్థాయిలో సామర్థ్యంతో ఎంతైతే డిజైన్ ఆయకట్టు ఉందో అంత పారే విధంగా ప్రయత్నం చేస్తున్నాం. మరి శాంతినగర్ లిఫ్ట్ కి పూర్తిగా పదేళ్ల పాటు గత పాలకులు విస్మరించి నిర్లక్ష్యానికి గురి చేస్తే ఈరోజు ఐదు కోట్ల రూపాయలతో మంజూరు చేయిస్తున్నాం. రెడ్లకుంట లిఫ్ట్ కి కొత్తగా నలభై కోట్లతో రెడ్లకుంటకి కొత్త లిఫ్ట్ నిర్మాణం చేయిస్తున్నాం. మరి సాగునీటి సమస్యలు పరిష్కారం చేస్తున్నాం. స్కూల్స్, కాలేజీలకి మరి మీకు ఏమేం కావాలో అవి పూర్తి చేస్తున్నాం. అన్ని విధాలుగా కోదాడ నియోజకవర్గం ఒక ఆదర్శ నియోజకవర్గం తీర్చిదిద్దే విధంగా అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు మన ప్రాంతంలో నిరుపేదలకి సామాన్య